వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృత్తి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సహజంగానే మనస్సు బలహీనంగా ఉంటుంది. అయితే అందరికీ కాదు, ఎందుకంటే ఈ రాశిలో ప్రపంచ ప్రఖ్యాతి పొందినటువంటి వ్యక్తి, మన దేశానికి పొందినటువంటి అద్భుతమైన శక్తి, అద్భుతమైన మేధాశక్తి, మనందరినీ కూడా కవచంలాగా ఉండి కాపాడుతున్నట్టు మహానుభావుడు ప్రస్తుత మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారిది కూడా ఇదే రాశి. కాబట్టి నేను మొట్టమొదట్లోనే చెప్పాను మీకు, ప్రతి రాశి వారు ఇలా ఉంటారు అని ఖచ్చితంగా చెప్పడానికి అవకాశాలు తక్కువ. వారి వ్యక్తిగత నక్షత్రాలను బట్టి, వారి పుట్టిన లగ్నాలను బట్టి, వారి పుట్టిన సమయంలో ఉండేటువంటి గ్రహస్థితులను బట్టి మాత్రమే వారి జాతకాన్ని పరిపూర్ణంగా మనం చెప్పగలం. కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అనురాధ నక్షత్రంలో జన్మించారు. మరి అనురాధ నక్షత్రంలో ఈ ఈ ప్రపంచం మొత్తంలో కొన్ని కోటాను కోట్ల మంది జన్మించారు. ప్రతివారు ప్రధానమంత్రి కాలేరు, ప్రతివారు కూడా వారికి ఉన్నటువంటి అద్భుతమైన మేధాశక్తి కూడా లేదు. అట్లని మిగతా వారిని కించపరచట్లేదు. వాళ్ళకున్నటువంటి పూర్వజన్మ కర్మానుసారం ఈ జన్మలో మనకి ఇవన్నీ ఏర్పడతాయి. జ్యోతిశాస్త్రం కర్మ సిద్ధాంతమైన ఆధారపడి ఉన్నది. కాబట్టి ఈ రాశి వారికి మనస్సు చాలా బలహీనం సహజంగా. వీరికి ఈ రాశి వారికి తరచూ వేగంగా మనస్సు మారుతూ ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడంలో కూడా ఒక్కొక్కసారి పొరపాట్లు చేసి తద్వారా మానసికంగా వేదనకు గురవుతుంటారు. ముఖ్యంగా తల్లి వైపు బంధువులతో అంటే మేనమామలతో యుద్ధం చేస్తూ ఉంటారు వీళ్ళు. చంద్రుడు ఇక్కడ బలహీనపడుతుంది, చంద్రగ్రహం ఇక్కడ. అందులో వృశ్చిక రాశి చాలా ప్రమాదకారులు కూడా ఉంటారు ఒక్కొక్కసారి. వృశ్చికం అంటే తెలుసుగా, తేలు ఇలా స్పీడ్గా వచ్చేస్తుంది మన దగ్గరికి. వచ్చేసి మనల్ని కుట్టి మనం కళ్ళు తెరిచే లోపల దూరంగా బలబల జర జర జరల పాకి వెళ్ళిపోతుంది. అంటే ఈ రాశి యొక్క లక్షణం కూడా అలాగే ఉంటుంది. సో ఈ రాశి గురించి మనం తర్వాత ఇంకా పూర్తిగా విషయాలు చెప్పుకుందాం. ఈ రాశిలో వచ్చేటువంటి నక్షత్రాలు విశాఖ నాలుగో పాదం తో అనే అక్షరం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, నా నీ ను నే అనే అక్షరాలు, జ్యేష్ఠ నాలుగు పాదములు, నో యా ఈ యు అనే అక్షరములు. ఆదాయం రెండు, వ్యయం అంటే ఖర్చు పద్నాలుగు. పూజించే వాళ్ళు ఐదుగురు, అవమానించే వాళ్ళు ఇద్దరు. ఈ రాశి వారికి గురువు ఈ సంవత్సరం ప్రస్తుతం మే పద్నాలుగు వరకు సప్తమ రాశి అయినట్టు వృషభ రాశిలోను, ఆ తదుపరి మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు అష్టమ రాశి అయినట్టు మిథున రాశిలోను, ఆ తర్వాత మే పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు నవమ రాశి అయినటువంటి కర్కాటక రాశిలో సంచరిస్తూ తిరిగి డిసెంబర్ ఐదు తర్వాత మరలా అష్టమ రాశి అయినటువంటి మిథున రాశిలో సంచారం ఉంటుంది. ఇక శని భగవాను తీసుకున్నట్లయితే ప్రస్తుతం అర్ధాష్టమి శని శని జరుగుతుంది వీళ్ళకి. ఈ చతుర్థ స్థానం నుంచి పంచమ స్థానంలోకి ఉగాది నుంచి ప్రవేశం చేస్తున్నాడు. ఇక రాహుకేతువును తీసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ రాశి వారికి పంచమ స్థానమైన మీనంలో సంచరిస్తున్న రాహుగ్రహం మే పద్దెనిమిది తర్వాత కుంభరాశిలోను, ప్రస్తుతం దశమ స్థా ప్రస్తుతం ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న కేతువు మే పద్దెనిమిది తర్వాత దశమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా దీర్ఘకాలిక గ్రహాలు శోధన చేసి ఆలోచించినట్లయితే ఈ రాశి వారికి సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి సంవత్సరం చాలా మిశ్రమమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. గ్రహస్థితి పరిశీలించినట్లయితే మే ప మే పదిహేను లోపల వీరు చేపట్టిన అన్ని కార్యాలు విజయవంతంగా పూర్తి చేసేటువంటి శక్తి వీరికి భగవంత్ ఆ యొక్క బృహస్పతి ఇస్తూ ఉన్నాడు. ఎందువలనంటే ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బృహస్పతి సప్తమ స్థానంలో సంచారం చేసి గత మే నుంచి ఈ మే పద్నాలుగు లోపల అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాడు. కానీ మే పద్దెనిమిది మే పదిహేను తర్వాత ఈ ఇదే ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బృహస్పతి అష్టమ రాశిలో సంచారం చేసి కొంత వ్యతిరేక ఫలితాలు, కొంత అనారోగ్యాన్ని ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు అదే బృహస్పతి భాగ్యస్థానంలో సంచారం చేయడం వలన ఆ సమయంలో ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఎవరైనా ప్రమోషన్ కోసం ప్రయత్నం చేయాలనుకుంటే చేసినట్లయితే తప్పనిసరిగా చక్కటి అద్భుతమైన ఫలితాలు పొంది ఉద్యోగంలో ప్రమోషన్ పొందడం కానీ, లేదా మీరు వేరే ఉద్యోగం మారాలనుకున్నట్లయితే కేవలం నలభై ఐదు రోజులు మాత్రమే సుమా ఆ సమయంలో మీకు ఉద్యోగం మారినప్పటికీ కూడా మంచి ఉద్యోగం పొందేటువంటి అవకాశం మీకు ఉన్నది. కొన్ని సందర్భాల్లో ఉద్యోగ విషయంలో కూడా, ఉద్యోగ విషయం కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, ధన సంబంధమైన విషయాలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఏవైనా సరే మీకు మే పదిహేను నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు కూడా తీవ్రమైన మానసిక సంఘర్షణకు, ఒత్తిడికి గురి అవుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ మే పదిహేను లోపల కానీ లేదా అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు లోపల కానీ మీరు ఏ కార్యాలు చేపట్టారో, అంటే ఉద్యోగ ప్రయత్నమా, వివాహ ప్రయత్నమా, లేదా ఇంకేదైనా కొత్త కొత్త వ్యవహారాలు ప్రారంభించాలనుకుంటున్నారా, నేను చెప్పినటువంటి ఈ రెండు సమయాల్లో పాటించటం వలన తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారంటే సక్సెస్ పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. రాహు చతుర్థంలో దశమ కేతు వలన ఉద్యోగ విషయంలో మాత్రం ఈ ఉద్యోగం ఉంటుందా పోతుందా ఉంటుందా పోతుందా అనే సందేహాస్పదంగా ఇంకొక ఒకటిన్నర సంవత్సరం గడపాల్సి వస్తుంది మీకు. ఎందువలన అంటే దశమ స్థానంలో కేతు ఉన్నప్పుడు ఆ కేతు అనేటువంటి వాడు ఎప్పుడు ఏ స్థానంలో ఉంటాడో ఆ స్థానాన్ని కత్తిరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సంతాన స్థానంలో ఉన్నప్పుడు సంతానం ఇవ్వకుండా ఇచ్చి ఇవ్వనట్టుగా మనం అవుతుందా లేదా సందేహంతో ఉన్నప్పుడు ఇచ్చేసి ఊరుకుంటాడు. అదే ఉద్యోగ స్థానంలో ఉన్నప్పుడు ఆ ఉద్యోగం ఉంటుందా పోతుందా అనేటువంటి మానసిక ఆందోళనతో గడపవలసి వస్తూ ఉంటుంది. విద్యార్థులు మాత్రం తీవ్రమైనటువంటి పట్టుదలతో మాత్రమే తమ యొక్క విజయాన్ని పొందగలుగుతారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఒక అనారోగ్య సమస్యకు మే పదిహేనవ తారీఖు లోపల మీకు ఒక పరిష్కారం లభించి తద్వారా మానసిక ఆనందాన్ని పొందుతారు. వివాహ ప్రయత్నాల్లో వివాహం కానటువంటి వారికి మే పదిహేనవ తారీఖు లోపల కానీ లేదా అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు లోపల కానీ వివాహ విషయంలో మీరు తప్పనిసరిగా వివాహ ప్రయత్నం నెరవేరుతుందని చెప్పడంలో సందేహం లేదు. అది కూడా మీరు ఏం చేయాలంటే మీరు ఒక్కరే ప్రయత్నం చేయకుండా కుటుంబ వ్యక్తులతో మీ మీ కుటుంబ వ్యక్తులు ఇంకెవరైతే ఉంటారో వారందరితో ప్రయత్నం చేయించాలి. ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే జాతక చక్రంలో ఉండేటువంటి గ్రహస్థితులను బట్టి ఎవరి చేత ఏ ప్రయత్నం చేస్తే అది సఫలీకృతం అవుతారంటే సక్సెస్ అవుతారో మనం తెలుసుకోవచ్చు. తద్వారా మనం ఆ కార్యక్రమం విజయవంతం చేసుకోవడానికి జాతక చక్రం స్పష్టంగా చెప్తుంది మనకి. కాబట్టి ఇక్కడ ఇప్పుడు లగ్నానికి జన్మ లగ్నాన్ని ముఖ్యంగా కర్కాటక సింహలగ్నాల జాతకాలు తీసుకున్నట్లయితే వారికి ఏడో స్థానంలో శని ఉన్నట్లయితే వారికి వివాహంలో ఖచ్చితంగా ఇబ్బందులు ఏర్పడతాయని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. లేదా వాళ్ళకి ఒక లవ్ ఫెయిల్యూరే రెండో వివా ఒక లవ్ ఫెయిల్యూర్ కావడం, తర్వాత వచ్చేటువంటి వివాహం సక్సెస్ కావడం జరుగుతుంది. లేదా సప్తమ స్థానంలో శని ఉన్నట్లయితే భార్య వచ్చేటువంటి భార్య లావుగా ఉండేటువంటి భార్య కనుక ఉండొచ్చు. అట్లా ఇంకా చాలా ఉన్నాయి కొన్ని జ్యోతి ఇట్లా ఛానల్ ద్వారా కొన్ని చెప్పొచ్చు, కొన్ని చెప్పలేము మనం. కాబట్టి ఈ వృశ్చిక రాశిలో ఈ సంవత్సరం మీరు చేయాలనుకునే ప్రయత్నాలు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా అయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు గృహ నిర్మాణ కార్యక్రమం ఏదైనా చేపట్టినట్లయితే తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. చాలా కాలంగా ఇల్లు కట్టాలనుకుంటున్నారు, తప్పనిసరిగా ఇల్లు కట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాహనాల విషయంలో అత్యంత జాగరూకత అవసరము. ఎందుకంటే చతుర్థ స్థానంలోకి రాహు వస్తున్నాడు కదా, రాహు కుంభరాశిలో సంచరిస్తున్నాడు కదా. కాబట్టి వాహన విషయంలో మీరు నడిపేటప్పుడు మీరు తప్పు లేకుండా ఎదుటి వ్యక్తి వచ్చి మీకు ప్రమాదాన్ని చేసి అతనే మీ మీద రివర్స్లో దాడి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నారు, తమ యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేసుకునే ప్రయత్నం కూడా చేస్తారు. విధి నిర్వహణలో తరచుగా ఎక్కువగా ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది.
ఏదో విధంగా ఈ సంవత్సరం లోపల మీకు ఆకస్మికంగా ఒక చోట ధన ప్రాప్తి మీకు కలుగుతుంది. మీకు తెలియకుండానే కొంత ధన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. ఇంతకుముందు కోర్టు కేసులు కానీ, పోలీసు కేసులు కానీ, న్యాయ సంబంధమైన విషయాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే అవి అనుకూలంగా ఉంటాయి. కొత్తగా పరిచయం వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఈ సంవత్సరం తప్పనిసరిగా వారితో మోసపోవడం, జీవితకాలం మీకు తెలియనట్టు ఒక మచ్చ మీ మీద ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా పరిచయం వ్యక్తులు నమ్మి డబ్బులు ఇవ్వడమో, లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేయడమో, ఇంకేదన్నా జీవితాన్ని పనికొచ్చే అంశాలు వారితో కనుక మీరు పంచుకున్నట్లయితే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి తుర్రుమని పారిపోవడమో, తద్వారా మీరు మానసిక సంఘర్షణ గురి కావడమో జరుగుతుంది. సంతాన విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సంతాన విషయంలో మీకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోబోతూ ఉన్నాయి. బంధుమిత్ర స్నేహితులందరూ కూడా మీకు సహకరించి సంవత్సరం, నేను మరలా మరలా చెప్తున్నా, బంధువులు, మిత్రులు, స్నేహితులు, ఆత్మీయులు, మీ వీళ్ళందరి ద్వారా మాత్రమే ఈ సంవత్సరం ఈ కార్యాన్ని, అంటే మీకు కొంతమందికి ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఏ లగ్నానికైనా జాతకంలో లగ్నంలో రవి కానీ కుజుడు కానీ ఉన్నారనుకోండి, వాళ్ళు ఇతరులతో తమ యొక్క పనులు చేయించుకోవడానికి ఇష్టపడరు, ఇతరులకి పని చెప్పడానికి ఇష్టపడరు. వాళ్ళు ఏంటి చేసేది, నాకు నేనుగా చేయగలను అనేటువంటి భావన ఉంటుంది వాళ్ళకి. కాబట్టి అట్లా కాకుండా ఈ సంవత్సరం కుటుంబ వ్యక్తుల యొక్క అండదండలు, మిత్రులు, స్నేహితులు, ఆత్మీయుల యొక్క అండదండలు, వాళ్ళతో కావలసిన సహాయ సహకారాలు తీసుకుని తద్వారా మీరు ముందుకు వెళ్ళడం ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలు వస్తాయి. కార్మిక రంగంలో ఉన్నవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల పట్ల వీలైనంత జాగ్రత్త వహించాలి. వీలైనంత వరకు ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం మంచిది సుమా. ఇంతకుముందే హెచ్చరించాను, చతుర్థంలో రాహు సంచారం చేస్తుంటే వాహన విషయాల్లో ఇబ్బందులు కలిగే అవకాశం ఉందని చెప్పాను కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఎటువంటి కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు వచ్చినప్పటికీ కూడా మీ యొక్క మేధాశక్తిని ఉపయో ఉపయోగించి నేర్పుతో, ఓర్పుతో చక్కటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. సంవత్సర ద్వితీయార్థంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. ద్వితీయార్థం అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, అంటే ఆశ్వీజ మాసం దసరా అప్పటి నుంచి మీకు మరిన్ని ఉత్తమమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నం తప్పనిసరిగా నెరవేరుతుంది. ఆరోగ్య విషయంలో తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోండి. కొత్తగా రాజకీయ నాయకుల యొక్క పరిచయాలు మీకు ఏర్పడి తద్వారా మంచి లాభాలు కూడా పొందుతారని చెప్పబడుతోంది. ఆహార వ్యవహారాల్లో కొంత నిర్లిప్తత ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా మాత్రమే ముందుకు వెళ్ళాలి. సమయ సందర్భాలను బట్టి మాత్రమే మీ యొక్క విద్యాశక్తిని, మేధాశక్తిని ఉపయోగించి మాత్రమే ముందుకు వెళ్ళనట్లయితే విద్యలో మీరు ఇబ్బందులు అంటే బ్రేక్ కూడా వచ్చేటువంటి అవకాశం కనపడుతోంది. ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి స్వయం నియంత్రణ అవసరము. అంటే స్వయం నియంత్రణ అంటే మీకు మీరుగా సెల్ఫ్గా ఖర్చులు పెట్టకూడదు అనేటువంటి గట్టి భావంతో ఉండాలి. మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందడానికి దుర్గా అమ్మవారి ఆరాధన, అట్లాగే ఔదుంబర వృక్షాన్ని నాటడము. ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు. మేడి చెట్టు నాటి దానికి కావలసిన సంరక్షణ చేసినట్లయితే మరిన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి అదృష్ట వారములు వచ్చేసి ఆదివారము, సోమవారము, మంగళవారము, గురువారము. అదృష్టరత్నములు వచ్చేసి పగడము లేదా ముత్యము ధరించినట్లయితే, ఇది నేను చెప్పేటువంటి రత్నాలు కానీ లేదా వారములు కానీ లేదా సంఖ్యలు కానీ దిశలు కానీ జీవితకాలం వర్తిస్తాయి. ఇవి రోజుకొక సంఖ్య మారడం, రోజుకొక వారం మారడం, రోజుకొక దిశ మారడం ఉండదు. అట్లాగే అదృష్ట దిశ తూర్పు, ఉత్తరం బాగా కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్యలు వచ్చేసి ఒకటి, రెండు, మూడు, తొమ్మిది. ప్రతి రాశి వారి మాదిరిగానే మీకు కూడా ముఖ్యమైన సూచన ఏంటంటే, ఏ రాశి వారికైనా అష్టమ స్థానంలో ప్రతి నెలలో శని సంచరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానంలో చంద్రుడు సంచరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాలు సంచరించేటప్పుడు, అంటే ప్రతి నెలలో కూడా ఈ మూడు నక్షత్రాలు ఏ రోజైతే ఉంటాయో ఆ మూడు రోజులు కూడా మీరు ముఖ్యంగా మౌనం పాటించినట్లయితే కలహాలు, గొడవలు రాకుండా ఉంటాయి. ఆ మూడు రోజుల్లో ముఖ్యమైన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరిగా చేయవలసి వచ్చినప్పుడు ఆ మూడు రోజుల్లో కూడా మౌనవ్రతం పాటించి తక్కువగా మాట్లాడి కార్యక్రమాలు విజయవంతం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.